విజయవాడలో ప్రబలుతున్న అతిసారం, ఏడుగురు మృతి చెందారంటున్న సిపిఎం నేతలు, భయంతో వణికిపోతున్న రాధానగర్ మొగల్రాజపురం వాసులు. నేను మీ వెంకట్ని. ఈరోజు ప్రధాన అంశాల విషయానికి వస్తే, విజయవాడ నగరంలో అతిసారం ప్రబలి జనాలు చనిపోతున్నారంటూ వస్తున్న కథనాలు విజయవాడ ప్రజల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం విజయవాడ నగరం ఒకవైపు వేసవి కాలం, వర్షాకాలంలో ప్రబలాల్సిన అతిసారాలు, వర్షాకాలంలో రావాల్సిన వ్యాధులన్నీ కూడా ఎండాకాలం రావడం ఏంటనేది ప్రస్తుతం చర్చకు దారితీసిందని చెప్పుకోవచ్చు. మరి విజయవాడ నగరంలోని మొగల్రాజపురం ప్రాంతంలోని ఈ అతిసారం ప్రబలి నలుగురు చనిపోయారని, అదేవిధంగా మన పాయకాపురం రాధానగర్ ప్రాంతంలో ఒక ముగ్గురు చనిపోయారని, అందులో ఒక చిన్న బాబు కూడా ఉన్నాడని, ఇలాంటి అంశాలు వార్తలుగా వార్తాపత్రికల్లోనూ ఇటు మీడియాలోనూ వస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి మరి విజయవాడ నగరపాలక సంస్థ అధికారుల మీద ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, అసలు ముఖ్యంగా స్పందించాల్సిన వారు ఎవరు స్పందించట్లే. సిపిఎం, సిపిఐ పార్టీలకు సంబంధించిన కొంతమంది నాయకులు ఆయా ప్రాంతాలను సందర్శించి బాధితులు, చనిపోయిన బాధితులకి న్యాయం చేయాలని, అతిసారం రాకుండా తక్షణమే చర్యలు తీసుకోవాలని, మరింత మందికి రాకుండా చూసుకోవాలని, ఇలాంటి అనేక అంశాలను రోజు ప్రజల్లోకి తీసుకొస్తున్నారు. వాస్తవానికి ఇంత జరుగుతుంటే మరి మొన్నటి వరకు ఎమ్మెల్యేలుగా పనిచేసిన వారు, మరి ఆయా ప్రాంతాల్లో ఉన్నవారు మరి ఏం చేస్తున్నారు? ఈ దీని ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికల ఫలితాల గురించి అందరూ ఎదురు చూస్తున్న పక్కన పెడితే, ముందు ఇక్కడ పలానా ప్రాబ్లం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ ప్రాంతాన్ని సందర్శించి అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకొని అధికారులను అప్రమత్తం చేసి అక్కడ మళ్ళీ అలాంటి పరిస్థితి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద స్పందించాల్సి ఉంది. కానీ ఆ విధంగా స్పందించట్లేదు అనేది మరి వామపక్ష పార్టీల నాయకుల ఆరోపణ. మరి ప్రజాప్రతినిధులు అంటే కేవలం గెలిచిన తర్వాత తిరగడమే కాదు, పోటీలో ఉన్న, బరిలో ఉన్న, ఓడిపోయినా ఏం చేసినా కూడా ప్రజల్లో ఉన్నవాడే నిజమైన నాయకుడు అంటూ మరి వామపక్ష పార్టీ నాయకులు దుమ్మెత్తిపోస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఇటు మొగల్రాజపురంలోను ఇటు రాధానగర్లోను అసలు ఈ అతిసారం ప్రబలడానికి గల కారణం ఏంటంటే కలుషిత నీరు. ఈ కలుషిత నీరు ఎక్కడి నుంచి వస్తుంది? హెడ్ వాటర్ వర్క్స్ నుంచి వస్తుందా, లేకపోతే ఇక్కడే పైప్ లైన్ లీకేజీల వల్ల వస్తుందా? ఇలాంటి అనేక అంశాల మీద విజయవాడ మున్సిపల్ commissioner స్వప్నిల్ దినకర్ గారు ప్రత్యేకమైన దృష్టి సారించారు. ఆయా ప్రాంతాల్లో అధికారులను అప్రమత్తం చేసి ఎప్పటికప్పుడు కూడా అక్కడ ఉన్న పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితి అదుపులోకి వచ్చినప్పటికీ ఆ ఏదైతే హెడ్ వాటర్ వర్క్స్ దగ్గర కూడా ఒకవేళ అటువైపు ప్రాబ్లం ఉందేమోనని అక్కడ శాంపిల్స్ని సేకరించడం, ఇక్కడ శాంపిల్స్ని సేకరించడం, అసలు ఇది పరిస్థితి ఇక్కడ కారణం ఏంటి, ఇలాంటి అనేక అంశాలని విజయవాడ నగరపాలక సంస్థ అధికారులు పరిగణలో తీసుకుంటున్నారు. వాస్తవానికి మరి అతిసారంతో చనిపోయిన వారి సంఖ్య ప్రస్తుతం ఏడుగురుగా అన్నట్టుగా వార్తాపత్రికల్లోనూ మీడియాల సమయంలో వస్తున్నాయి. అయితే అసలు నిజంగా వాళ్ళు అతిసారంతోనే చనిపోయారా లేకపోతే ఇతరత్ర అనారోగ్య సమస్యల వల్ల చనిపోయారా అనే అంశాన్ని నగరపాలక సంస్థ అధికారులు లేవనెత్తుతున్నారు. ఇలా అనేక అంశాలు పరిగణలో తీసుకొని ప్రస్తుతం విజయవాడ నగరం ఎవరు ఎలా చనిపోయినప్పటికీ ముందు కలుషిత నీరు వస్తుందా లేదనేది ముందు దాన్ని పరిగణలో తీసుకొని ఆ కలుషిత నీరు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద ముందస్తుగా యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వచ్చేది వర్షాకాలం కాబట్టి వర్షాకాలం సమయంలో లీకులు మంచిది కాదు కాబట్టి మరి మురుగు వాటరు, మరి వాటర్ చాలా మంది మీకు తెలియదేం కాదు, నిరుపేదలు చాలా మంది కూడా కుళాయి వాటర్ మీద ఆధారపడిపోతున్నారు. కొద్దిగా ఉన్న వాళ్ళు అంటే మినరల్ వాటర్ తాగి ఏదో విధంగా ముందుకెళ్తారేమో కానీ చాలా మంది నిరుపేద కుటుంబాలకు సంబంధించిన వారంతా కూడా ఇప్పుడు మనం చూసుకున్న రెండు సంఘటనలు నిరుపేద వర్గాలు, ఇప్పుడు మొగలరాజపురంలో కొండ ప్రాంతం దగ్గర కావచ్చు, అదేవిధంగా రాధానగర్లో కావచ్చు, ఈ రెండు ప్రాంతాల్లోనూ పేదలు అత్యధికంగా నివసించే ప్రాంతాలు అవి. అటువంటి ప్రాంతాల్లో మరి అధికారులు అలాంటి సమస్యలు రాకుండా ఆ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రస్తుతం విజయవాడ నగరాన్ని కుదిపేస్తున్న సమస్య అతిసారం సమస్య. మరోవైపు ఎన్నికల హడావుళ్ళు అధికారులు అందరూ హడావుళ్ళలో ఉన్నారు. అది మనం కాదంటానికి లేదు. ఎందుకంటే మన నాలుగో తారీఖున ఎన్నికల రిజల్ట్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ పని మీద బిజీగా ఉన్నారు. అయినప్పటికీ కొంతమంది అధికారులైనా ఇక్కడికి వచ్చి ఆ సమస్యకి శాశ్వత పరిష్కారం చూపించాలని, ముఖ్యంగా commissioner స్వప్నిల్ దినకర్ గారు ఈ విషయమే ప్రత్యేకమైన దృష్టి సారించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఆ సమస్యను ఏదైతే కలుషిత నీరు వస్తుందో ఆ కలుషిత నీరు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని వెంటనే చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా చనిపోయారు చనిపోయిన వారికి అంతా నిరుపేదలకు సంబంధించిన వారే, వాళ్ళు ఏ కారణంతో చనిపోయినా ప్రస్తుతం అయితే అతిసారంతో చనిపోయారని అక్కడ కుటుంబ సభ్యులు చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా దాని మీద ఒక్కసారి విచారణ చేపట్టి వారికి ప్రభుత్వం తరపున ఏదైనా నష్టపరిహారం ఇప్పించే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఆ దిశగా వాళ్ళ అధికారులు చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మరో అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.
విజయవాడ నగరంలో అతిసార అనేక ప్రాంతాలకు విస్తరిస్తూ ఉంది. అరవై నాలుగో డివిజన్ పాయకాపురంలో ఉన్న ప్రజాశక్తి నగర్లో సుమారుగా ఇరవై ఐదు మంది గత వారం రోజుల నుండి వాంతులు, విరోచనాలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పటికీ కొంతమంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కొంతమంది సీరియస్ కండిషన్లో ఉందని వార్తలు వస్తూ ఉన్నాయి. అదే కాకుండా ఒక వృద్ధురాలు, ఒక ఏడు నెలల బాబు మృతి చెందినట్టుగా కూడా సమాచారం అందుతూ ఉంది. వాటిని నిర్ధారించుకోవాల్సిన అవసరం ఉంది. కలుషితమైనటువంటి నీరు వల్లనే ఈ వాంతులు, విరోచనాలు, దాంతోపాటు కొంతమందికి జ్వరాలు, ఇతర అనారోగ్యంతో ఇబ్బందులు పడుతున్నారు. మరి వీటి మీద ప్రజలు అనేక ఫిర్యాదులు చేస్తున్నా పట్టించుకున్న నాదుడు కనపట్టలేదు. దానికి తోడు మురికి నీళ్ళు రావటం, లేకపోతే నీళ్లే రాకపోవటం. కృష్ణానది మంచినీరు ఇవ్వాల్సింది పోయి బోరు నీళ్లే ఇచ్చి ప్రజలకి ఈ రోజున నగరపాలక సంస్థ సరిపెడతా ఉంది. ఈ నీటి సమస్య గత మూడు నెలల నుంచి కూడా చాలా తీవ్రంగా ఎదురవుతూ ఉంది. నీటి కొరత ఉంది, అలాగే మురుగునీళ్ళు వస్తూ ఉన్నాయి. ఇంకొక వైపున ఆ మురుగునీళ్ళే కాకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీస్తూ ఉన్నాయి. ఏ ఇంటికి వెళ్ళినా సరే ప్రజాశక్తి నగర్లో ప్రతి వీధిలోనూ ఇటువంటి కేసులు బయటపడుతూ ఉన్నాయి. మున్సిపల్ పారిశుధ్య కార్మికురాలు కూడా ఇవాళ ఒక ప్రైవేటు వైద్యశాలలో చికిత్స పొందుతూ ఉన్నారు. ఈ వాంతులు, విరోచనాల తర్వాత కిడ్నీ వ్యాధులు కూడా దానికి ఇంకా ప్రబలినట్టుగా కూడా చెబుతూ ఉన్నారు. మరి విజయవాడ నగరపాలక సంస్థ కళ్ళు మూసుకుని ఉంది. ప్రభుత్వం ఏమాత్రం కూడా స్పందించట్లేదు. ఏమడిగితే ఇది అతిసారు కాదు, ఆ జబ్బు ఈ జబ్బు అని కుంటి సాకులు చెప్తున్నారు. ఒకవైపున మొగల్ రాజపురంలో నలుగురు చనిపోయారు, వంద మంది పైగా ఆసుపత్రి పాలయ్యారు. ఇవాళ ప్రజాశక్తి నగరు ఈ ఒక్క చోటే కాదు, విజయవాడలో అనేక చోట్ల నుంచి ఇటువంటి ఫిర్యాదులు వస్తున్నా సరే ఏమీ చల్లం లేదు. అసలు విజయవాడ నగర మేయర్ కానీ, వైసీపీ ప్రజాప్రతినిధులు కానీ, పాలకపక్షం కానీ ఏమైపోయారు వాళ్ళందరూ? కనీసం ఇటువంటి సమస్య ఉంటే ఎన్నికలు, ఓట్లు రంది మాత్రం రేపు ఎన్నికల్లో కౌంటింగు, ఫలితాలు వీటి గురించి ఎదురు చూస్తున్నారు. కానీ ప్రజల బాధలు పట్టించుకోవట్లా, ప్రజల సమస్యలు పట్టించుకోవట్లా, ఫిర్యాదుల మీద స్పందించట్లేదు. కార్పొరేషన్ ఎంతకాలం మంచినీళ్ళ ఛార్జీలు, నీటి మీటర్లు, ఇంటి పన్నులు వీటి గోల తప్ప ఇంకెక్కడా లేదు. మొన్నటిదాకా ఎన్నికల్లో వైసీపీ, తెలుగుదేశం నేతలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, హడావిడి చేశారు. ప్రజలకు ఏ ఇబ్బందులు వచ్చినా సరే మేము ఎంతైనా ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఇవాళ మాత్రం ఎక్కడా ఎవరు అడ్రస్ లేకుండా పోతా ఉన్నారు. మరి ఇప్పటికైనా సరే విజయవాడ నగర వ్యాప్తంగా ఈ మంచినీటి కలుషితమైన నీరు మీద తక్షణమే స్పందించాలి, టీములు ఏర్పాటు చేయాలి, నీటి పరీక్షలు చేయాలి. అలాగే మంచినీరు కూడా కృష్ణానది మంచినీరు అందరికీ ఏర్పాటు చేయాలి. దీని మీద ఒక అఖిలపక్ష సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయాలని సిపిఎంగా డిమాండ్ చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం కూడా విజయవాడ నగరంలో నీటి కలుషితం, అలాగే ఈ నీటి కొరత వీటి మీద తక్షణం రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించాలని మేము డిమాండ్ చేస్తాము.